నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిన కూటమి పాలనను నిలదీస్తూ శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నేడు జమ్మలమడుగు మాజీ శాసనసభ్యులు డాక్టర్ మూలె.సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో కలిసి యర్రగుంట్ల పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుండి మున్సిపాలిటీ ఆఫీస్ వరకు వెన్నుపోటు దినోత్సవం నిరసన ర్యాలీని చేసి అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఇప్పటి వరకు ప్రజలకైతే మోసం జరిగింది. ప్రజలకు ఏ విధంగా ఎన్నుపోటు పొడిచినాడో చంద్రబాబు నాయుడు ఈరోజు మేము ప్రజల దృష్టికి తీసుకుపోతున్నాం. ఆ రోజు ఆరు ఆ రోజు ఆరు సూపర్ సిక్స్ పథకాలు ఆయన చెప్పినాడు. సూపర్ సిక్స్లో మెయిన్ ముఖ్యంగా అమ్మకు వందనం, అలాగే బస్సు ఫ్రీ అన్నాడు, గ్యాస్ సిలిండర్ అన్నాడు, పదహైదు నూళ్ళు ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడపిల్లకు పదహైదు నూళ్ళు అన్నాడు, బీసీలకు ముఖ్యంగా అయితే యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు, రైతులకు రైతు భరోసా అన్నాడు. ఇలాగ పలు హామీలు అయితే ఆయన ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏ హామీనైనా కూడా ఆయన నెరవేర్చలేదు. ఎందుకంటే ప్రజలను ఎన్నుపోటు పొడిచేయడానికి ఇదే కారణం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఎన్నుపోటు పొడిచాడు, ఇప్పుడు మళ్ళీ నమ్మించి నేనున్నాను అని చెప్పినాడు అనమాట. నేనున్నానని చెప్పి కనీసం ఏ పథకం కూడా ఆయన ఇవ్వలేదు, కేవలం పింఛన్ ఒకటే ఆయన ఇచ్చినాడు.
ఈ పొద్దు ప్రజలందరూ కూడా వేచి ఉన్నారు. ఎందుకంటే చాలా సంక్షేమంలో ఉంది, ప్రజలకు ఇబ్బందులు అలవాటు అయి నా పోయిన నాలుగేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఊసే లేదు. నిన్న జన్మభూమి, నిన్న వాళ్ళ మహానాడు కార్యక్రమాలు మీరు బాగా చూస్తారు. ఆయన ఏ ఏ స్కీమ్స్ గురించి కూడా ఎక్కువ మాట్లాడలేదు, ఎక్కువ మా ప్రతిపక్షాన్ని తిట్టే దాంట్లోనే ఉన్నాడు. నిజంగా ఆయన చేసింది ఏం మేలు చేసింది మీకు అందరికీ అర్థమవుతుంది. కనీసము పిల్లలకు ఏ మాత్రం కూడా స్కూల్ పోయే పిల్లలు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏ మాత్రం ఇవన్నీ కూడా ఏ లేవు. కేవలం వాళ్ళ గొప్పలు చెప్పుకుంటున్నారు. అభివృద్ధి చూస్తామా? అభివృద్ధి కూడా ఏం లేదు. నిజంగా అయితే ఒక జమ్మలమడుగు తాలూకాకే నూట యాభై కోట్లు డబ్బు కేవలం ప్రజలకు వచ్చేది స్కీమ్స్ ద్వారా. తొమ్మిది నవరత్నాల ద్వారా నూట యాభై కోట్లు వచ్చేది. ఆ నూట యాభై కోట్ల అభివృద్ధి పనులు చూపించండి అంటే అది కూడా చూపించడం లేదు. అంటే డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? స్వాహా అవుతున్నాయి. ముఖ్యంగా మీరందరూ ఈ సీజన్లో అయితే చూస్తారు, ఇంటింటికి బియ్యం డెలివరీ ఉన్నది, ఇంటింటికి బియ్యం తీసుకుపోయిస్తున్నారు. ఆ బియ్యం కూడా ఎత్తేసినారు. ఇప్పుడు ఆ రేషన్ డీలర్లను ఇంటికాడికి పోయి తెచ్చుకునేట్టుగా చేసినారు. అంటే ఎంత ఇబ్బంది పెడుతున్నారు. పనులు పోయే వాళ్ళు కూడా పోయి గంటలు గంటలు రేషన్ డీలర్ కాడ వెయిట్ చేయాల్సింది వస్తుంది. అలాగే స్కూల్ పంపించుకున్నామనే బడి పిల్లలకి పొద్దుడికి కూడా ఇవ్వడం లేదు. కేవలం పదైదు నీకు పదైదు నీకు పదైదు నీకు పదైదు అని తీసుకున్నాడు. ఆ పదైదు ఏడుందో అర్థం కావడం లేదు. ఆ పదైదు ఆయన వంచుకుంటున్నా అర్థం కావడం లేదు. బస్సు అన్నాడు, ఈ నుంచి తిరుపతికి ఫ్రీ అన్నాడు, ఈ నుంచి శ్రీశైలం ఫ్రీ అన్నాడు. ఇంకా బస్సు ఫ్రీ బస్సు రాలేదు. రేట్ అయితే పెరిగినాయి, బస్సు టికెట్లు డీజిల్ రేట్లు పెరిగినాయి. నిత్యావసరాల వస్తువులు అన్నాడు, మమ్మల్ని అప్పుడు బాధుడే బాధుడు అన్నాడు. ఆయన ఎవరు ఈ బాదుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. అదే అలా అన్ని రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. ముఖ్యంగా మున్సిపాలిటీలలో అయితే కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగినాయి. ఆ పొద్దు ఏమన్నా నేను వస్తే కరెంటు అది ఇది అన్నాడు. రెండు వేల పద్నాలుగులో చెప్పినాడు, ఈ పొద్దు అదే విధంగా అంటున్నాడు. సంపద సృష్టిస్తాను అంటున్నాడు చంద్రబాబు నాయుడు. సంపద ఎక్కడి నుంచి సృష్టిస్తాడు? ఇంటి పన్నులు పెంచి సృష్టిస్తాడు, కరెంటు బిల్లులు పెంచి సృష్టిస్తాడు, నీటి పన్నులు పెంచి సృష్టిస్తాడు. మీకు మీకు తెలియని విధంగా ఏదో ఒక రూపంలో ప్రజల దగ్గర నుంచి ట్యాక్సులు పెంచి పెంచుతున్నాడు. ఈ విధంగా సంపద సృష్టిస్తాడు. రైతులకు నిజంగా అప్పట్లో మనమే ఇన్సూరెన్స్, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడతానది. ఈరోజు ప్రతి రైతు కూడా శనిగకి కానీ పత్తికి కానీ ప్రతి రైతు కూడా తన ఖాతాలో నుంచి ఇన్సూరెన్స్ కట్టుకునే పరిస్థితి ఉంది. కానీ ఇన్సూరెన్స్ వస్తుందో లేదో తెలియదు. ఈ పొద్దు ప్రతి ఒక్కటి పెరిగినాడు. ముఖ్యంగా ఇండ్లు అన్నాడు, నేను వస్తే రెండు లక్షల యాభై వేలు ఇంటికి ఇస్తానన్నాడు. ఇప్పుడు ఒక ఇండ్లు కూడా లేదు. మేము టిడ్కో ఇండ్లు అన్నా, ఆ రోజు టిడ్కో ఇండ్లు వద్దన్నాం, కానీ కట్టిన ఆయన శంకుస్థాపన చేసేది కట్టినాం. కానీ ఈ పొద్దు బీగాలు ఎవరికి ఇవ్వడం లేదు. మున్సిపాలిటీలు పెంచుతున్నాడు. ఈ విధంగా పన్నులు భారం ప్రజలపైన భారం పడుతుంది. ఓకే, ఎన్ని అన్నా కూడా ప్రజలు ఓర్చుకుంటున్నారు, కానీ ఒక్క స్కీమ్ కూడా ఏం లేదు. ఈ స్కీమ్స్ అన్ని ఇవ్వకుండా ఊరికి ఎన్నుపోటు పొడిచాడు. ముఖ్యంగా చేనేత సోదరులకు, బీసీ సోదరులు అంటే రజకులు కానీ వడ్డెరలు కానీ ఎవరికైనా కానీ అన్ని పదివేల రూపాయల సంవత్సరానికి ఇస్తాను. ఈ పొద్దు అన్ని తీసేసినాడు. అన్ని ఇబ్బందులు మొదలైనాయి. ప్రజలను ఆదుకుంటే బదులు ఆయన కేవలం ప్రతిపక్షాన్ని తిడుతున్నాడు. ఏమయ్యా, ఆయన ఈరోజు అప్పులు చేస్తున్నాడు.
ఆయన ఈరోజు డబ్బు వస్తుంది ట్యాక్సుల రూపంలో, జిఎస్టీ రూపంలో ట్యాక్స్ వస్తుంది. పైన మోడీ నా చేతిలో అరిచేతిలో ఉన్నాడంటున్నాడు. అన్నీ ఉన్నారు, కానీ ఎవరిని నమ్మి ఎవరు ఏమీ చేయడం లేదు ప్రజలకు. కొన్ని అయితే పవన్ కళ్యాణ్తో కూడా అబద్ధాలు ఆడించినాడు. పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కూడా చాలా అబద్ధాలు ఆడి పొద్దు ప్రభుత్వంలోకి వచ్చింది. కానీ వాళ్ళకొక బాధ్యత ఉంది, మనం చెప్పిన మాటను నెరవేర్చాలని. ఆ మాటను నెరవేర్చన్న దానికి ఈ రోజు ఎన్నుపోటు దినముగా, ఎందుకంటే సంవత్సరం అయింది, ఈ రోజు ఎన్నుపోటు దినముగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈ రోజు మనం అందరం కూడా, అందరూ వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా హాజరైన ప్రతి ఒక్కరికి కూడా జమ్మలమడుగు తాలూకా ప్రతి ఒక్కరు ఇక్కడ హాజరైన వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.